ఇక్కడ మీరు చూస్తున్నది palak pakodi అండి. నిజంగా చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ లాగదు, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. పాలకూర ఎక్కువ క్వాంటిటీలో వేసుకుని మరీ ఈ పకోడీ ప్రిపేర్ చేసుకోవచ్చు. స్నాక్ ఐటమ్, సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలు రోజు ఏదో ఒక స్నాక్ కావాలని అడగకముందే మీరు చేసి పెట్టండి. వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు, మరీ మరీ అడిగి మరీ తింటారు. మరి ఇది నిజమో కాదో తెలుసుకోవాలని ఉంటే ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, టిప్స్ అనేవి మిస్ అవ్వరు.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు పాలకూరతో పకోడీ చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. ఎలా ప్రిపేర్ చేయాలో ఈజీ వేలో నేను చూపిస్తాను రండి.
నేను ఇక్కడ 4 పెద్ద కట్టలంత పాలకూర తీసుకున్నానండి. ఈ రెసిపీకి పాలకూర ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పాలకూరని చాలా ఫైన్గా చాప్ చేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఓపికగా ఈ పాలకూర బాగా 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత ఇలా చాప్ చేసుకుని ఒక పెద్ద కప్పు నిండా వచ్చేలాగా మెజర్ చేసుకోవాలి. ఎందుకంటే పాలకూర ఏ కప్పుతో తీసుకున్నామో కొత్తిమీర కూడా ఆ కప్పుకి హాఫ్ కప్పు కొత్తిమీర కూడా తీసుకోవాలి. నేను చేసిన విధంగా ఫైన్గా చాప్ చేసి ఈ కప్పులోకి వేసేస్తున్నాను నేను. చూడండి, ఇలా ఈ కప్ అంతా నిండేలాగా చూసుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర తీసుకోండి. కొత్తిమీర కూడా హాఫ్ కప్ ఉండేలాగా చూసుకోవాలి, అంతకంటే ఎక్కువ ఉన్నా కూడా ఏం నష్టం లేదు. నేనైతే హాఫ్ కప్ ఉండేలాగా చూసుకుంటున్నాను. ఫైన్గా చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి కొత్తిమీర కూడా. ఈ కొత్తిమీర ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఆ కప్పుకి హాఫ్ వచ్చేలాగా చూసుకోండి. కొత్తిమీర అనేది ఎక్కువ వేసుకోవడం వలన ఈ రెసిపీకి చాలా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మీకు ఇష్టమైతే కప్పు వరకు కూడా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఇలా. అలాగే ఇప్పుడు కరివేపాకు తీసుకోండి. కరివేపాకు ఒక పావు కప్పు వచ్చేలాగా చూసుకోండి. మా పాపకి ఎక్కువ కరివేపాకు వేస్తే తినదు, మీరైతే పావు కప్పు వరకు ఇలా ఫైన్గా చాప్ చేసుకోండి. కరివేపాకు కూడా చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి పెట్టుకొని కరివేపాకు కూడా బౌల్లో వేసేసుకోండి. నేనైతే చాలా చిన్నది గిన్నె తీసుకుని దానిలో కలిపానండి. మీరు పెద్ద గిన్నె తీసుకోండి, మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకునే అవసరం ఉండదు. దీనిలోకి ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే పాలకూర తీసుకున్నామో అదే కప్పుడు శనగపిండి వేసాను నేను. చెప్తున్నాను కదా, ఆనియన్స్ కూడా సన్నగా పొడవుగా కట్ చేసి అదే కప్పుతో తీసుకోండి. ఇలా కట్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. ఇప్పుడు పాలకూర కూడా వేసేసుకోండి. చూసారా, బౌల్ అయితే చిన్నదైపోయింది. కలిపే బౌల్ పెద్దది పెట్టుకోండి మీరు, మరీ మరీ చెప్తున్నాను. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కలుపుకోవడానికి అస్సలు కుదరట్లేదు చూసారా, పెద్దది తీసుకోండి. దానిలోకి చక్కగా అన్నీ చేత్తో కలుపుకుంటే ఈవెన్గా కలుస్తాయి అన్నమాట. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి, చేత్తో పిసుకుతూ కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఆ తర్వాత అవసరానికి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి కావలసిన కన్సిస్టెన్సీ అంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి ఈ పకోడీకి ఈ బ్యాటర్ మాత్రం. ఎందుకంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసినా కూడా ఆయిల్ పీల్చేస్తుంది పకోడీకి. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. లైట్ లైట్గా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ముందు ఇలా కలిపేసుకోవాలి. ముందు ఈ పిండి, ఈ ఆకులు, ఆనియన్స్ అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. నేను చూడండి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, ఎందుకంటే కలుపుకోవడానికి వీలు కావట్లేదు నాకు. మీరు అందుకే పెద్దది తీసుకుని వేసుకోమని చెప్పాను. ఇప్పుడు ఇవన్నీ కూడా చేత్తో బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఈజీ అవుతుంది చూడండి. బౌల్ అనేది పెద్దది ఉంటే మన చేయి తిరుగుతుంది కలుపుకోవడానికి. చక్కగా ఇవన్నీ కూడా ఇలా కలుపుకోవాలి ముందు. తర్వాత అదే కప్పుతో వాటర్ తీసుకొని ఎంత పడితే అంత వాటర్ వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వాడుకోవద్దు వాటరు, కొంచెం కొంచెం వేసుకోవాలి. దానికంటే ముందు దీనిలో కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేయాలి. మన రుచికి తగ్గట్టు సాల్ట్, మనం తీసుకున్న పిండికి తగ్గట్టు, పచ్చిమిర్చి తీసుకున్న దాన్ని బట్టి కారం, అలాగే జీరా పొడి నేను హాఫ్ టీ స్పూన్ వేసాను, ధనియాల పొడి కూడా హాఫ్ టీ స్పూన్ వేసాను, ఒక చిటికెడు పసుపు వేసాను. గుర్తుపెట్టుకోండి, ఉప్పు కారం మాత్రం మనం తీసుకున్న ఈ క్వాంటిటీని బట్టి టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం తగ్గించుకోండి, పచ్చిమిర్చి తక్కువ వేసుకుంటే కారం మరి కాస్త వేసుకోండి. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా ఇలా పిసుకుతూ కలపాలన్నమాట. చాలా తక్కువ వాటరే పడుతుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా కలిసిపోతుంది. ఇలా చేసుకున్న పకోడీలు పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళైతే మరీ ఇష్టంగా లాగించేస్తారండి. నిజం. టమాటో కెచప్తో కానీ లేదంటే మామూలుగా తినేయచ్చు. ఏమీ దీనికి మనం పక్కన చట్నీ కానీ ఇవేం పెట్టవసరం లేదు. పిల్లలైతే టమాటో కెచప్ పెడితే దాంతో ఇష్టంగా తింటారు వాళ్ళు. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా రావాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి స్టవ్ మీద. ఆయిల్ బాగా వేడవ్వాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకుని అప్పుడు ఈ పిండిని పకోడీలుగా వేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా డ్రాప్ అవ్వాలన్నమాట పిండి, అంతేగాని మరీ వాటర్ వేసుకొని లూజ్గా కలుపుకోవద్దు. ఇప్పుడు ఆయిల్ పెట్టాను, వేడైపోయింది ఆయిల్ కాబట్టి నేను వేసేస్తున్నాను. ఇలా డ్రాప్ చేసేయడమే, మనం చేత్తో ఇలా కలుపుకుంటూ వేస్తే చక్కగా పకోడీలాగా వచ్చేస్తాయి అన్నమాట. నేను ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టాను. బాగా ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసేసి పకోడీలు వేస్తున్నాను. మీరు కూడా అలాగే వేసుకోండి, లేదంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి కానీ లోపల పిండి పిండిగా ఉంటుంది. దానివల్ల అనేక సమస్యలు, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయన్నమాట. అందుకని చక్కగా దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎప్పుడు కూడా పకోడీ దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్లో, లేదంటే మీడియం కంటే కొంచెం తక్కువ ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెడితే లోపల వేగవు, పైన మాత్రం చక్కగా కలర్ వచ్చేస్తాయి. ఇప్పుడైతే చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది చూడండి. ఇంకొక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. మనకి తెలిసిపోతుంది, హార్డ్గా అయిపోతాయి. మనం పెట్టిన ఈ జాలి గరిటెకి పకోడీలు అనేవి గట్టిగా తగులుతూ ఉంటాయన్నమాట. అది ఒక గుర్తు.
ఇప్పుడు చూసారా, పకోడీలు ఈవెన్గా వేగిపోయాయి. సుమారుగా 5 నిమిషాలు పట్టిందండి నాకు ఇవి వేగడానికి. ఈ పకోడీల్ని ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసి దానిలోకి వేసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ అనేది ఏదైనా ఉంటే కనుక పీల్చేసుకుంటుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయో, చాలా క్రిస్పీగా చక్కగా టేస్టీగా పకోడీలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇలాగే మిగిలిన పిండి అంతా కూడా రెండోసారి, ఇంకా మిగిలితే మూడోసారి వాయిగా వేసేసుకోండి. చక్కగా మనకి కావలసినన్ని పకోడీ, మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే పిండి 2 కప్పులు తీసుకోండి, పాలకూర కూడా ఎక్కువ తీసుకోండి, కొత్తిమీర కూడా ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. మరొక విషయం ఏంటంటే ఈ రెసిపీకి ఆనియన్స్ కూడా ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి. ఆనియన్స్ కూడా మరి కాసిన తీసుకోవచ్చు, ఒక కప్పుకి కప్పున్నర కూడా వేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం. ఈ పాలక్ పకోడీ ఎలా వేసినా చాలా బాగుంటుంది, చాలా ఈజీ. ఫస్ట్ టైము కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ఈజీగా వేసేసుకుంటారు. మరి చూడండి, నేనైతే రెడీ చేసేసాను. ఎంతో చక్కగా ఉన్నాయి కదా చూడ్డానికే, మనం తింటుంటే అంతకంటే బాగుంటాయండి. మనం నోట్లో వేసుకోగానే ఎంతో హాయిగా అనిపిస్తుంది. అయితే మీరు ఎక్కువ క్వాంటిటీలో ఒకవేళ చేసుకున్నారనుకోండి, ఒక టప్పర్ వేర్ బాక్స్లో టిష్యూ పేపర్ వేసుకొని ఒక 2-3 రోజుల పాటు ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవచ్చు. చక్కగా క్రిస్పీగానే ఉంటాయండి, ఏమాత్రం మెత్తబడవన్నమాట. మంచి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే మాత్రమే క్రిస్పీగా ఉంటాయి, లేదంటే మెత్తగా అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి.
చూసారు కదండి, మరి నా స్టైల్లో పాలకూరతో పకోడీ చాలా బాగుంటాయి తినడానికి. రైస్లోకి తినచ్చు, స్నాక్గా తినచ్చు, ఎలా తిన్నా కూడా చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.